మొన్ననే కదా కామారెడ్డి ఇంకా వికారాబాద్ జిల్లాల సర్కార్ బళ్ళ హాలత్ ఎంత గొప్పగుందో చూపించినాము. ఎటు చూసినా పెచ్చులు ఊసిపోయిన స్లాబ్లు, పలుగుడు పట్టిన గోడలు అద్దమూల మెరుస్తుంటే చూసి తరించినాం కదా. అగో గా ముచ్చట ఇంకా మరవక ముందే ములుగు జిల్లాకించి ఇంకోటి వచ్చింది. మరి ఈ బడి ఇంకెంత చక్రం మెరుస్తుందో చూసే ముందు అంత తయారుగున్నారు కదా. అయితే ఏసుకో ఎడిటర్ అన్న సర్కార్ బడి చక్కదనం చూద్దాము. చూస్తుర్రు కదా, వెంకటాపురం మండలం షీర్తపల్లి కాడున్న ఆడిపొల్లగాండ్ల ఆశ్రమ పాఠశాల ఎంత ముద్దుగున్నదో. సర్కారోళ్ళు కట్టిస్తామన్న ఇంటిగ్రేటెడ్ స్కూల్ కంటే తోపు తురుముంది కదా. ఈ పందాలుగా పెట్ట ఇడిచిపెట్టిన ఇండ్లన్నా దీనికంటే ముద్దుగుంటాయి. ఇక చూడు రే, స్లాబ్ బెచ్చలు ఊసిపోయి పొల్లగాండ్లకు స్లాబ్ల సలాకలు వాడతారు అనే పాఠం చెప్పకనే చెప్తుంది. ఇప్పటికే స్లాబ్ అంతా లూజ్ అయిపోయి బెచ్చలకు బెచ్చలు ఊసి పొల్లగాండ్ల నెత్తులు వగలే కథ అవుతున్నదట. మరి అధికారులకు నాయకులకు పట్టింపు లేదా అనంటే ఉంటది, కానీ అనంగానే అవుతుందా? అధికారులు వచ్చి కొత్త పాత చేయాలంటే దానికి ఎంతో కథ ఉంటది. ఇక నాయకులు వచ్చి ఏమైనా అరుచుకుంటారా అనంటే ఇప్పుడేమైనా ఓట్లున్నాయా? ముచ్చట ఎరకగానే రాగానే ఓట్లున్నాయంటే పిలవకున్నా వస్తారు, వచ్చి ఇదే ముచ్చట మీద రచ్చరచ్చ చేస్తారు. గెలిచిన వాళ్ళు బడి కట్టించి రిబ్బన్ కటింగ్ చేస్తారు. కానీ అంత సీన్ ఇప్పుడేం లేదు కదా. అందుకే కూలిపోయినా సరే మాకేందన్నట్లే అటటే తిరుగుతున్నారట నాయకులు. ఇటు అధికారులు కూడా ఎండాకాలం తాతిల్లు రానేవట్టే ఇప్పుడు అంత అర్జెంట్ ఏముంది చూద్దాం తీ అన్నట్లే చేస్తున్నారట. ఇక ఇటు చూడుర్రి, మంచినీళ్ళ ట్యాంకి ఊడబీకి అర్రల పారేసిర్రు. మరి గా ఫిల్టర్ వాటర్ నీళ్ళన్నా పోస్తుర్రో లేదో గాని బడి హాలత్ గింత అద్రగనంగా ఉన్నది. అంతేకాదు పాయఖానాలు ఖరాబైనాయి, పొల్లగాండ్లకు కావాల్సిన కనీస సవలతులు లేవట. 3వ తరగతికేంచి 10వ తరగతి దాకా నడుస్తున్న ఈ బళ్ళే పొల్లగాండ్లు పడుతున్న తిప్పలు అన్ని ఇన్ని కావు. ఇప్పటికే ఓ కొత్త బడి కోసమని 6 ఏండ్ల కింద 1.5 కోటి పెట్టి పనులు చాలు చేసిర్రట. అది పైసలు లేక నడమల్నే అయిపోయిందట. మరి బడిని అధికారులు ఎన్నడు పట్టించుకుంటారో, పొల్లగాండ్ల చదువులు ఎట్లా రోయికొస్తాయో ఏమో చూడాలి అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన జనాలు.